పీఎఫ్ ఖాతా ఉన్న ఉద్యోగులందరికీ అదిరే శుభవార్త అని చెప్పొచ్చు. బ్యాంక్ అకౌంట్ మాదిరిగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చందాదారులు సైతం ఏటీఎం నుంచి తమ పీఎఫ్ డబ్బు విత్డ్రా చేసుకునే అవకాశం అతి త్వరలో అందుబాటులోకి రానుంది. పీఎఫ్ ఖాతాదారులకు ఈపీఎఫ్ఓ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వనుంది. ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న ఏటీఎం నుంచి పీఎఫ్ డబ్బుల విత్డ్రా సౌకర్యం నూతన ఏడాది ఆరంభంలోనే ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ చందాదారులు చాలా కాలంగా ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ విడుదల కోసం ఎదురుచూస్తున్నారు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ వినియోగదారులకు అనేక కొత్త ఫీచర్లను అందించనుంది. ఈ ఫీచర్లలో ఒకటి ఏటీఎం లేదా యూపీఐ ద్వారా ఈపీఎఫ్ ఖాతా నుంచి నిధులను ఉపసంహరించుకోవడం. ఈ కొత్త వ్యవస్థ కింద ఖాతాదారులు ఏటీఎం లేదా యూపీఐ ద్వారా వారి ఖాతాల నుంచి పీఎఫ్ నిధులను విత్డ్రా చేసుకోవచ్చు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ ఎప్పుడు అమల్లోకి వస్తుందో అధికారిక తేదీ ప్రకటించబడలేదు. అయితే ప్రభుత్వం దీనిని ఈపీఎఫ్ సభ్యులకు నూతన సంవత్సర బహుమతిగా ఇవ్వవచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ అమల్లోకి వచ్చిన తర్వాత ఏటీఎంల ద్వారా ఉపసంహరణ సౌకర్యం అందుబాటులోకి వస్తుందని ఈపీఎఫ్ఓ తెలిపింది. అయితే ఈ విషయంలో ఇంకా అధికారిక సమాచారం ఇవ్వలేదు. ఏటీఎంలు లేదా యూపీఐ ద్వారా పీఎఫ్ నిధులను ఉపసంహరించుకునే సౌకర్యాన్ని ఈపీఎఫ్ఓ ఇంకా అమలు చేయలేదు. ఇది జూన్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభించబడుతుందని భావించినప్పటికీ సాంకేతిక సమస్యలు, ట్రయల్ రన్ కారణంగా ఇది ఆలస్యమైంది.